press meet today. Uh, I Myself I am Dr. Subramanya, Professor of Pediatrics and Medical Superintendent at uh, PS Hospital Kupam, uh, Swagatamu. We welcome you for this day when we are also feeling great and good about achievements of the hospital. There have been many achievements in the past but we felt that now and then we should present you some of the achievements that have helped the needy and the poor patient. There has been a heroic surgery done by one of our plastic surgeons, Dr. Pramod. He is going to present to you. On my right side, we have the patient uh, who has been the beneficiary of uh, the surgery. And on my on to my left, uh, I've got Dr. Pramod who has given him the life and the quality of life, which is very, very important. We are happy to present both of them to you. టీస్టూడెంట్ సో ఐ విల్ హ్యాండ్ ఇట్ ఓవర్ టు డాక్టర్ ఫార్చ్ ఆర్ దేర్ అండ్ ఓవర్ టు ప్రమోద్బడి ఫిబ్రవరింగ్ మిషన్ కాళ్ళ లోపలి పోయింది అది పోయిన తర్వాత ఫూట్లు ఏమేమో మాంసఖండాలు ఎమకాలు ఉంటే అది అన్ని నజ్జిగుజ్జు లేకపోయింది అది అయిన తర్వాత పిఎస్ హాస్పిటల్గా వచ్చారు ఇక్కడ వచ్చిన తర్వాత చూసిన తర్వాత చాలా ఎక్కువ గా ఉంది అదేమంటే అప్పుడు డిసైడ్ చేసి వాళ్ళకే రెండు ఆపరేషన్ ఉంది రెండు ఆప్షన్స్ ఉంది ఒకటి ఏమంటే కాలు కట్ చేసి తీసేయాలి ఇంకొక ఆప్షన్ ఏమంటే కొంచెం ట్రై చేసి కొంచెం కాంప్లికేటెడ్ ఆపరేషన్ చేసి అది కాళ్ళ బతికించాలి వాళ్ళు ఏమంతా చెప్పారు సార్ ఎంత టైం అయితే కూడా పర్లేదు వాళ్ళు కూడా ట్రై చేస్తారు నేను కూడా నా సైడ్ నుంచే ట్రై చేస్తే కాలు బతికించండి ఏమంటే అది చిన్న వయసు అట్లా చెప్పిన తర్వాత వీళ్ళన్ని డిసైడ్ చేసి ఫస్ట్ ఒక ఆపరేషన్ అది ఏమేమో చాలా ఫుల్ కంప్లీట్ గా చచ్చిపోయింది అంత కండ తీసేసి కొన్ని రోజులు కండ కొంచెం రికవరీ అవడానికి టైం ఇచ్చేసి అది ఆయిన తర్వాత సెకండ్ ఆపరేషన్ ఒక క్లాప్ చేశాను క్లాప్ అంటే త్వర నుంచ నరం సమేత కండం తీసేసి ఆ నరము కింద కాలి అటాచ్ చేశాను అది అటాచ్ చేసిన తర్వాత అతడి నుంచి రక్త సరఫరాకి వస్తుంది ఇది ఆపరేషన్ ఏమంటే యూజువలీ పెద్ద ఆపరేషన్ ప్లాస్టిక్ సర్జరీ టీమ్ ఉండాలి చేసడానికి సో నేను ప్లస్ డాక్టర్ హరిని ఇంకొక ప్లాస్టిక్ సర్జన్ కలిసి ఈ ఆపరేషన్ చేశాను ఈ ఆపరేషన్ యూజువలీ సిక్స్ అవర్స్ సెవెన్ అవర్స్ జరిగింది ఈ ఆపరేషన్ అయిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ టెన్ డేస్ అయింది టెన్ ట్వెల్త్ డేస్ అయింది ట్వెల్ఫ్ డే వరకు కండ బాగా అటాచ్ అయింది ఇప్పుడు వాళ్ళు కాలు కూడా ఆ మొత్తం గండము వెళ్ళిపోవడం చూపిస్తాను ఆ కాలు కండము కవర్ అయింది దానికోసము ఇప్పుడు కాళ్ళు తీసేసడానికి అవసరం ఏమో ఉండదు కాలు బతికింది ఇదే మెయిన్ గా సర్జరీ वो अच्छा होगा नहीं होगा मालूम नहीं अभी ऑपरेशन हो गया ना हम्म अभी अच्छा लग क्या काम करते हो आप ओ ग्रेनाइट वाला ग्रेनाइट वाला ग्रेनाइट वाला।, वाला काम तो करते, करते हो चोट कैसे लगा वो काम करते समय एक क्रेन के बीच में आ गया हाँ। तो आपका आपका फैमिली आपके तरफ से चलता है क्या बहुत लोग हैं आपको सपोर्ट करने वाले तन कितना मिलता है आपको आपका मजदूर इसके तरफ से ही फैमिली चल रहा है कितने लोग है फैमिली में अभी इसका बीबी है एक बच्ची है मम्मी है पापा है पापा है तो सिर्फ आपके कमाने से घर चल चलता है कौ, कौन सा कौन सा देश से आया आपने राजस्थान से राजस्थान से आया कौन सा गांव राजस्थान में राजस्थान में गाँव नागौर डिस्ट्रिक्ट और रोडू गांव। तुम्हारा नाम क्या है गीगार। गीगार। आपने आया काम में कुछ हुआ अभी हॉस्पिटल में ट्रीटमेंट हुआ आपको लगता था क्या वो आपका पैर बचने वाला नहीं बचने वाला तो आप अभी खुश है अभी ठीक हॉस्पिटल में सब कुछ डॉक्टर साहब सब सब देखभाल सबसे अच्छा, अच्छा लगा अच्छा अच्छा बड़ता बड़ता है। है। एक एक बात बताओ राजस्थान आपको अच्छा लगा क्या ये गांव अच्छा लगा अभी भरो नहीं बोलो मैं ऐसा ही पूछ रहा हूँ ఇక్కడ చూడొచ్చు ఈ ఖండం అన్ని మొత్తము నజ్జు జిల్లా పోయింది ఇది మాక్సిమమ్ ఎంత కండ బతికింది అంత కండ పెట్టేసి ఆ అది యూజువలీ ఫస్ట్ ఆపరేషన్ చేశాను ఆ ఫస్ట్ ఆపరేషన్ అయిన తర్వాత అది ఆయిన తర్వాత నేను ఫ్రీ ఫ్లాప్ కి డిసైడ్ చేశాను ఫ్రీ ఫ్లాప్ డిసైడ్ చేసిన తర్వాత ఆపరేషన్ రోజు ఆ చచ్చిపోయిన కండ పోయిన తర్వాత ఈ మొత్తము కండము పోయింది సో ఇక్కడ కొంచెం ఎమక కూడా డ్యామేజ్ అయింది లేనంటే దీంట్లో ఇంత చిన్న దీంట్లో మూడు నరాలు ఉంది వన్ ఆర్టరీ ఒక ఆర్టరీ ప్లస్ రెండు వెయిన్ ఉంది ఆ రెండు వెయిన్ ఉంది రెండు నరాలు జాయిన్ చేసిన తర్వాత అంత చిన్న నరాలు మైక్రోస్కోప్లే ఆపరేషన్ చేయాలి ఆ మైక్రోస్కోప్ ఫెసిలిటీ ఉంది నా హాస్పిటల్ అది అండర్ కవర్ అయింది మొత్తము